నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. నిన్న అనగా సాటర్డే రోజున ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ గారి కుమారుడు sandeep deekshith గారు మీడియా సమావేశంలో కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ప్రకటించారు. దేశవ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరియు కొన్ని రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల గురించి ఆయన చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు ప్రకటించారు. ఆయన ఎన్నికలు పోలింగ్ జరిగినటువంటి ఓట్లు ఎలక్షన్ కమిషను పోలింగ్ రోజున పోలింగ్ అయినటువంటి ఓట్ల శాతానికి, ప్రకటించిన ఓట్ల శాతానికి, కౌంటింగ్ రోజున కౌంటింగ్ చేసినటువంటి ఓట్ల శాతానికి వ్యత్యాసము చాలా ఎక్కువగా ఉందంట. అదే 12.5%. నిజంగా ఇది జరిగి ఉంటే, ఆయన చెప్పినట్టుగా జరిగి ఉంటే కనుక ప్రజాస్వామ్యము మనుగడ ప్రశ్నార్థకమే. అసలు భారతదేశము ప్రజాస్వామ్య దేశమని ఇంకా చెప్పుకునే అర్హత మనకు లేదని ఆయన చెప్తున్నారు. ఆయన ఎందుకంటే అది సాధ్యమవుతుందా కాదా అంటే చూడండి ఒకసారి. అసలు ఇప్పుడు ఇది ఈవీఎంల యుగం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్స్ ద్వారా ఎలక్షన్ జరుగుతున్నాయి మొత్తం దేశవ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్నే తీసుకుందాం. ఈవీఎం మిషన్ల ద్వారా ఓటింగ్ జరిగినప్పుడు ప్రతి గంటకి ఎలక్షన్ కమిషన్కు ఏ ఏ పోలింగ్ బూత్లో, ఏ ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, ఏ ఏ పార్లమెంటు స్థానాల్లో ఎన్ని ఓట్ల శాతము, పురుషులు ఎంత, లేడీస్ ఎంతమంది, జెంట్స్ ఎంతమంది, ఓట్లు శాతము, టోటల్ ఓట్లైన పోలింగు అంతా పోలైన ఓట్లు మొత్తాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండాలి, సమాచారం అందిస్తూ ఉండాలి. ఎలక్షన్ కమిషను ప్రకటిస్తుంది, బులెటిన్ ప్రకటిస్తూ ఉంటుంది. ఇది మాన్యువల్గా జరిగేది కాదు కదా, ఈవీఎం మిషన్ల ద్వారా జరుగుతున్నటువంటి ఎలక్షన్ పోలింగ్ విధానము. అంటే సాయంత్రం 6 గంటలకో 7 గంటలకో 8 గంటలకో లైన్లో ఉన్న 6 గంటల వరకు లైన్లో ఉన్న వారికి ఓటు హక్కు కల్పించడం ఎలక్షన్ కమిషన్ యొక్క బాధ్యత. 6 గంటల వరకు ఎంతమంది అయితే ఉన్నారో ఓట్లు లైన్లో ఉన్నారో వాళ్ళందరూ ఓట్లు వేసే వరకు పోలింగ్ జరుగుతుంది. అవన్నీ పూర్తయిన తర్వాత సాయంత్రం ఇంత శాతం ఓట్ల శాతం జరిగిందని చెప్పలేదు కదా. కొన్ని రోజుల సమయం తీసుకుంది ఎలక్షన్ కమిషను. ఎలక్షన్ కమిషన్ కొన్ని రోజుల సమయం తీసుకుని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇంత ఓట్ల శాతం, ఓట్లు పోలైనటువంటి ఓట్ల శాతాన్ని ప్రకటించారు. ఈవీఎం మిషన్ల ద్వారా కౌంటింగ్ కాబట్టి పోలింగ్ శాతము అంతా రికార్డెడ్గా ఉంటుంది. మొత్తం పోలైన ఓట్లు ఎన్ని, అందులో జెంట్స్ ఓట్లు ఎంత, మహిళల ఓట్లు ఎంత పక్కాగా రాస్తారు, ప్రతి బూత్లోని రాస్తారు.
ఇవి కాక ఈవీఎంల ద్వారా కాకుండా పోస్టల్ బ్యాలెట్లో కొన్ని ఓట్లు పోలై ఉంటాయి. అవి కొన్ని లక్షలు, 4-5 లక్షల ఓట్లు ఉంటాయి, ఉండొచ్చు, సుమారుగా ఉండొచ్చు, 1 లక్ష అటు ఇటు ఉంటాయి. ఎక్కడ అవి కూడా కలిపేసి టోటల్ పోలైన ఓట్ల శాతాన్ని ప్రకటిస్తారు. ఒకవేళ అవి పోలైన ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు మర్చిపోతే టోటల్ ఓట్లను మర్చిపోరు. ఎక్కడ మర్చిపోతారు? కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీల్లోనూ కొన్ని పోలింగ్ బూతుల్లోనూ మర్చిపోతే యాడ్ చేయకపోతే రావచ్చు. అది ఎంత పర్సెంటేజ్ వస్తుంది? కొన్ని వేలల్లోనే ఉంటాయి ఓట్లు. అవి కొన్ని లక్ష ఓట్లు మర్చిపోతారు. అది టోటల్ పోలైనటువంటి ఓట్ల శాతంతో ఎంత పర్సెంట్ ఉంటుంది? పాయింట్ పర్సెంట్లు కూడా ఉండవు అవి. 1% మొత్తం టోటల్ మర్చిపోయినా 1% ఉంటుంది. కానీ 12.5% ఓట్ల శాతం వచ్చిందని దీక్షిత్ గారు ప్రకటించారు. ఇది ఎంత ప్రమాదమో తెలుసా? ప్రజలంతా ఒక ప్రభుత్వాన్ని అధికారంలోకి రావాలని ఓట్లు వేసినా సరే ఈ వ్యత్యాసం కనుక, ఈ డిఫరెన్స్ ధర కనుక, ఇటువంటి డిఫరెన్స్ కనుక వచ్చినట్లయితే 12.5% అంటే ఏ గవర్నమెంట్ అధికారంలో రావాలనుకుంటున్నారో ఆ గవర్నమెంట్ వచ్చేస్తుంది. ప్రజలు వేసిన ఓట్లతో ఇంకా సంబంధం లేదు దీనికి. ప్రజలు ఓట్లు ఎంత వేస్తారు? అధికార పక్షానికి ప్రతిపక్షానికి ఓట్ల వ్యత్యాస శాతము ఎంతవరకు ఉంటుంది? సాధారణంగా 5%, 6%, 8%, 10%. కానీ 12.5% మార్జిన్ పెట్టారు. అంటే రెండు పార్టీలకు మధ్య ఉన్నటువంటి ఓట్ల వ్యత్యాసము 5 to 8% ఉండుంటే, 10% ఉంటే 12.5%. ఒకవేళ వ్యత్యాసం 10% వచ్చిన 12.5% కనుక ఎక్కువ కౌంట్ చేస్తే వారు కోరుకున్న ప్రభుత్వమే వచ్చేస్తుంది. దాని ద్వారా ఫలితాలు తారుమారైపోయాయని, ysrcp పార్టీ అధికారం కోల్పోయిందని కారణం అదే అని దీక్షిత్ గారు ప్రకటించారు. అదే కదా, 12.5 ఓట్లు కనుక శాతం ఎక్కువగా లెక్కించినట్లయితే వైసీపీ అధికారం కోల్పోయి ఉంటుంది. అది జరిగిందా లేదా అనేది ఇంకా ఎలక్షన్ కమిషన్ వారే ప్రకటించాలి, నిర్ణయించాలి. అది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఒరిస్సాలో కూడా 12.5%, ఆంధ్రప్రదేశ్లోనూ 12.5%, ఒరిస్సాలోనూ కూడా 12.5%, రెండు ఎగ్జాక్ట్ ఫిగర్లు ఎలాగొస్తాయి, ఎలా సాధ్యమవుతుంది? 1%, 2%, 5%, 3% వ్యత్యాసం డిఫరెన్స్ ఉంటాయి కదా. ఎగ్జాక్ట్ ఫిగర్లు ఎలాగొచ్చేస్తాయి? అంత పర్ఫెక్ట్ ఫిగర్లు ఎలాగొస్తాయి? ఏదో జరిగిందనే కదా ప్రజలందరూ అనుకుంటున్నారు. ఫలితాలు రోజు నుంచి ఈ రోజు వరకు ఆంధ్ర ప్రజలు అనేక అనుమానాలతోనే ఉన్నారు. ఏదో జరిగింది, ఏదో జరిగింది అని. అది దీక్షిత్ గారు ప్రకటించారు. ఏదో ఒక సర్వే సంస్థ అన్ని టోటల్ తీసుకుంది దేశవ్యాప్తంగా, ఏ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత ఉంది అంతా సర్వే చేసి ఎలక్షన్ కమిషన్ ఎంత ప్రకటించింది, కౌంటింగ్ రోజున ఎంత ఎన్ని ఓట్లు కౌంటింగ్ చేశారు, ఈ రెండాటికి ఉన్న వ్యత్యాసం ఎంత అని 12.5% అని ప్రకటిస్తే ఆ రిజల్ట్నే దీక్షిత్ గారు చదివి నిన్న మీడియా సమావేశంలో ప్రకటించారు. ఆయన సొంతంగా ఒట్టొట్టుగా స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు.
నిజానికి ఇలాగే జరుగుంటే, ఇదే జరుగుంటే రేపు భవిష్యత్తులో కూడా అదే జరిగిద్ది. ఇంక ఎలక్షన్ పెడతాం ఎందుకు, ప్రజాస్వామ్యం ఎందుకు? మీరే మీకుగా ఎవరు ప్రధానమంత్రి ఉండాలి, ఎవరు రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండాలి మీరే ప్రకటించేసుకోవచ్చు కదా. ఇంకా ఎలక్షన్తో పని లేదు. ఇంకా అప్పుడు చైనాలో చూడండి, జిన్పింగ్ గారు జీవితకాలం ప్రెసిడెంట్ ఆయన. రష్యాలో పుతిన్ గారు జీవితకాలం ఆయన ఉన్నారు కదా, నియంత ఉత్తర కొరియా కిమ్ జిమ్మ కిమ్ ఎవరో కిమ్, ఆయనకు ఆయనే ఇంకా రాజు. అలాగే చేసుకుంటే భారతదేశం కూడా అలాగే అయిపోద్ది. ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రజాస్వామ్య దేశం భారతదేశం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము భారతదేశం అని గర్వంగా మనం చెప్పుకుంటుంటే 12.5% ఓట్ల శాతం ఇలా డిఫరెన్స్ వచ్చేస్తే, ప్రభుత్వాలు ఎవరు కోరుకుంటే వాళ్ళు ఎన్నికైపోయేటట్లయితే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? ఈ విధానం ఎన్నికలు జరగటం ఇంకా కష్టం కదా. ఎన్నికల వ్యవస్థ రాజ్యాంగము దానికి ఇచ్చినటువంటి అధికారాలను ఉపయోగించి అటువంటి అవకతవకలు జరిగినప్పుడు సరియైన నిర్ణయం తీసుకునే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంది. స్వతంత్రంగా వ్యవహరించాలి ఎలక్షన్ కమిషన్ అనేది. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక వ్యవస్థలు స్వతంత్రంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా పనిచేస్తేనే భారతదేశము సుభిక్షంగా ఉంటుంది. లేకపోతే అత్యంత ప్రమాదకరం దేశానికి. అప్పుడు పాకిస్తాన్కి మనకి పెద్ద వ్యత్యాసం ఏముంటుంది? అక్కడ ఎన్నికలు జరుగుతాయి, మనకే జరుగుతున్నాయి. మనం గర్వంగా గొప్పగా చెప్పుకుంటున్నాం. కొన్ని దేశాల్లో జరుగుతున్న ఎన్నికల విధానాన్ని ప్రశ్నిస్తున్నాం. అదే ప్రశ్న ఇప్పుడు మనకి ఉద్భవించింది. ఇది కరెక్ట్ అయితే కనుక రాబోయే ఎన్నికల్లో పార్టీలు పోటీ చేయటము, ఎలక్షన్ పెట్టడము, వేల కోట్లు ఖర్చు పెట్టడము, ఎమ్మెల్యేలకి ఎంపీలకి జీతాలు ఇవ్వటము, వాళ్ళకి పెన్షన్లు ఇవ్వటము, అంత సెక్యూరిటీని కల్పించడము, అన్ని ఫెసిలిటీస్ ఇవ్వటము, మనం ట్యాక్సులు కట్టి వాళ్ళని పెంచి పోషించడం ఎందుకు? మీరే నిర్ణయించుకుని మీరే డిక్లేర్ చేసుకుంటే అయిపోద్ది. ఇదే కనుక నిజమైతే ఇంకా ఆంధ్రప్రదేశ్ని ఆ భగవంతుడే కాపాడాలి. ఎందుకంటే ఇంకా ఏ ఎలక్షన్ జరిగినా 12.5% వ్యత్యాసంతో ఎవరు ఏ ప్రభుత్వం కావాలంటే అదే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఇంక ఎన్నికలు ఎందుకు? ప్రజలు ఓట్లు వేయటం ఎందుకు? పాపం ఓట్లు వేసినందుకు మాకు పార్టీకి ఓట్లు వేయలేదని వాళ్ళందరినీ హింసిస్తున్నారు, కష్టాలు పడుతున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారో మనం చూసాం. వాళ్ళు బాధపడటం ఎందుకు? ఇవన్నీ జరగవు కదా, ఏకపక్షంగా జరిగిపోతాయి. డిక్లేర్ చేసుకుని ప్రజాస్వామ్యాన్ని ఈ ఈవీఎంల మిషన్ ద్వారా ఎలక్షన్ విధానం జరిగితే అత్యంత ప్రమాదమేమో మరి. ఇది కరెక్టా కాదా అనేది ఎలక్షన్ కమిషన్ వారు దీని మీద కరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చి అందరికి ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేస్తారని ఆశిద్దాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.